అంగరంగ వైభవంగా కనులోపేతంగా ప్రారంభమైనటువంటి శ్రీ వాసుదేవ పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు ఏదైతే ఉందో srikakulam జిల్లా మందస గ్రామంలో అయితే ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి రోజు ప్రారంభమైనటువంటి వినాయక పూజ ప్రత్యేక పూజలు ప్రారంభంతో పాటుగా అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వ్రతం, అదేవిధంగా చూసుకుంటే గరుడ పూజలు, తదనంతరము స్వామివారి సేవలు, స్వామివారి ప్రత్యేక హోమాలు, అదేవిధంగా చూసుకున్నట్లయితే స్వామివారి కళ్యాణము, ఆ కళ్యాణం తర్వాత వచ్చి రథోత్సవము, ఏదైతే ఉత్సవ విగ్రహాలు ఉన్నాయో ఆ ఉత్సవ విగ్రహాలను రథంపై గ్రామాలపై రథోత్సవ కార్యక్రమాలు చేయటము, అదే తదుపరి కార్యక్రమాలు అయితే చక్ర స్నానము, ఇలాంటివన్నీ కార్యక్రమాలు గత 5 రోజులుగా కొనసాగుతున్నటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇది srikakulam జిల్లా మందసలో ఒక ప్రఖ్యాతి గాంచినటువంటిగా ఒక పండగ వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. అసలు ముఖ్యంగా చెప్పుకోవాలంటే 16వ శతాబ్దాన్ని నాటికి సంబంధించినటువంటి ఈ దేవాలయం పూర్వము ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి మందస రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధీనములో వాళ్ళ యొక్క ఆలన పాలన చూస్తుండేవారని చెప్పేసి అయితే చరిత్ర చెప్తుంది. అదేవిధంగా 2019 2020 నాటికి వచ్చేసరికి ఏదైతే చిన్న జీయర్ స్వామి వారు ఉన్నారో తన గురువు ఇక్కడ గురువుగా ఉండేవారని అతను ఈ యొక్క దేవాలయం తాలూకా పరిస్థితి స్థితిగతులను కనుక్కొని తన దృష్టికి తీసుకువెళ్ళి అతను వచ్చి చూసి స్వయాన ఆలన పాలన లేని ఈ యొక్క దేవాలయానికైతే జీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ నేటికి 16 సంవత్సరాలుగా ఘనంగా కొనసాగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలు అయితే ప్రజలు ఇటు తండోపతండాలుగా వచ్చి దర్శించుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే విధంగా జిల్లాలో కూడా ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి బ్రహ్మోత్సవాలుగా పేరు మ్రోగుతుంది. ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమంతో ప్రజల ముందుకు వెళ్తున్నటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన అయినటువంటి బ్రహ్మోత్సవాలు ఏదైతే ఉందో మందసలో ముగియ దశకు కూడా చేరుకునేదని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పురాతనం నుంచి ఈ 16వ శతాబ్దానికి చెందినటువంటి ఈ దేవాలయం ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇప్పటికి చూసుకున్నట్లయితే దాని స్థితిగతులు ఎన్నో కొన్ని వందల మెరుగునట్లుగా కనిపిస్తున్నట్లుగా అయితే ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురో, sr tv, Mandasa.